హాయ్ అండి, welcome to Jeevitha Chakram. నేను మీ మణి మహేష్ని. ఈరోజు పాలేరులో ఉన్న GANAPESHWARAALAYAM, అంటే GANAPESHWARAALAYAM అంటే శివుడిది, చాలా చాలా పురాతనమైనది కాలంలో ఉన్న టెంపుల్ ఇది. చూడండి, ఇక్కడ మనకి గోమాతలు కూడా ఉన్నాయి. చక్కగా టెంపుల్లో గోమాతలకి అన్ని చేస్తున్నారు ఇక్కడ. చూడండి ఎంత మంచిగా. ఒకసారి మనం గోమాతలను చూడండి. ఖాళీ స్థలంలో చాలా పురాతనమైనది టెంపుల్ ఇది. ఇక్కడ ఒక పెద్ద ఆయన కూడా ఉన్నారు. ఆ పెద్ద ఆయన ఏంటి అసలు దీని చరిత్ర ఏంటి అడుగుదాము ఒకసారి, మనకి తెలియదు కాబట్టి అందరూ చెప్తుంటే విన్నాను. ఇది చాలా పవర్ఫుల్ అంట. ఇప్పుడు ఈ బాబాయ్ని అడుగుదాము, ఏంటి అసలు స్టోరీ ఏంటి అడుగుదాము ఒకసారి రండి. ఈరోజు బాబాయ్ దగ్గరికి వెళ్దాము, అడుగుదాం. ఇక్కడ బాబాయ్ ఉంటారు, బాబాయ్ ఏం మొత్తం ఇదంతా చేస్తారంట. అసలు బాబాయ్ నీ పేరేంటి బాబాయ్?
దశరథ.
దశరథ నీ పేరు. ఏ ఊరు మీది?
ఇది KUSUMANCHI. KUSUMANCHI.
KUSUMANCHI. KUSUMANCHI ఊరు ఇది, KHAMMAM జిల్లా.
KHAMMAM జిల్లా.
KHAMMAM జిల్లా KUSUMANCHI ఊర్లో ఉన్నాం మనం. ఇది ఇక్కడ ఏం చేస్తావు నువ్వు టెంపుల్లో?
పని చేస్తా ఇలా టెంపుల్ ఇదంతా ఊక్కుంటాం, గొడవ చూసుకుంటాం అన్నీ
ఏం చేస్తావు? ఇదంతా ఊడ్చుకొని బర్రెలు ఆవుల్ని మేపుకొని చూసుకుంటా ఉంటావు.
ఉంటా.
ఊడ్చుకొని ఇదంతా. నీకు జీతం ఇస్తారా?
3 ఏళ్ళమ్మా.
3000 జీతం ఇస్తారు నీకు. నీకు భార్య పిల్లలు ఉన్నారా?
ఉన్నారు.
ఎంతమంది పిల్లలు?
ఒక కొడుకు.
ఒక కొడుకు.
ఇట్లే మీ దగ్గర వస్తే పాలు బాట అడుక్కుంటాం.
అవ్వేం చేస్తుంది?
శాసన అయితే పని పోతే లేకుండా లేదు, ఇంటిలో ఉంటుంది.
ఇంట్లో ఉంటుంది. నువ్వు ఇక్కడ పని చేసుకుని ఉంటావు. ఎక్కడ ఉంటావు మీరు? ఎక్కడ ఉంటారు ఇల్లు?
ఈ కొసన్న ఇల్లు
ఇక్కడే ఉంటారు. నువ్వు గుళ్ళో అయితే ఇవన్నీ చూసుకుంటా ఉంటావు.
ఎండ చూసుకుంటా 7, 8 దాకా ఇళ్ళనే ఉంటా రేత్రి.
పొద్దున్నొచ్చి రాత్రి 8 వరకు ఇక్కడ ఉంటావు. మరి పాప బాబా?
బాబాయ్.
బాబా ఏం చేస్తాడు?
బాబు టెలిఫోన్ తీగల
టెలిఫోన్ తీగల దాంట్లో జాబ్ చేస్తాడు.
చేస్తాడు.
మరి సంపాదిస్తాడు ఏమన్నా?
ఆయన పొట్ట ఆయన ఎలా తీసుకుంటుండు.
ఆయనకు పెళ్ళైంది, ఆయనకు కొడుకు.
పెళ్ళయిందా?
మీ ఇద్దరు ముసలి నా సంవత్సరాన్ని ఇక్కడ చేసుకుంటున్నాను.
వాళ్ళ సంసారం వాళ్ళు, నీ సంసారం నువ్వు చేసుకుంటున్నావు, నీ కష్టం నీది. ఇదండి జీవిత చక్రంలో చూసారా, ఇలాంటి జీవితాలు కూడా ఉంటాయి. కొడుకు టెలిఫోన్ దాంట్లో జాబ్ చేస్తాడంట. తిన భార్య కూడా ఏదో చిన్న చిన్న పని చేస్తుంది. అంత ఎంత బాబాయ్ నీ వయసు?
వయసు 70.
70 ఏళ్ళు. బా 70.
ఇప్పటికైనా ఇంకా ఇప్పటికైనా ఇంత గుర్తు
ఏయ్ ఏయ్
లెక్క చేయను.
గట్టిగా స్ట్రాంగ్ ఉన్నాడు బాబాయ్. 70 ఏళ్ళు వచ్చినా స్ట్రాంగ్గా ఉన్నాను నేను అని చెప్పి చూపిస్తున్నాడు.
ఇప్పటికైనా చాలు.
సార్ రియల్లీ గ్రేట్ బాబాయ్.
సరే
నీ వయసులో ఇంత కష్టపడి ఇవన్నీ చేసుకొని ఇవన్నీ చేస్తున్నావు అంటే నిజంగా హ్యాట్స్ ఆఫ్ నీకు. నిజంగా హ్యాట్స్ ఆఫ్ బాబాయ్.
అమ్మ అమ్మ
నీలాంటి వాళ్ళు ఇలా ఉన్నారంటే చాలా హ్యాట్స్ ఆఫ్.
అవు కదా.
ఈ వయసులో కూడా ఇంత పని మేమే పని చేసుకోలేకపోతున్నాం, నువ్వు ఈ పని చేసుకుంటున్నావు, గ్రేట్ బాబాయ్. ఒక్క బాబాయ్ ఉన్నాడు నీకు, చూసుకుంటాడా బాబు నిన్ను?
ఒక పాప అండి.
కొడుకు చూస్తాడా?
పండగ వస్తారు.
ఓ ఇద్దరే ఉంటారు, కొడుకు బయట ఉంటాడు. ఆ పండ కోదాళ్ళ కొడుకుంటాడు, నిన్ను అప్పుడప్పుడు చూసుకుంటాడు.
కోదాట ఉంటారు.
ఏమైనా డబ్బులు పంపుతాడా మరి?
నా పంపకుండా చాలు, నా చాలు.
నీ పంపుకుంటా చూసారా పాపం, నేను పంపకుంటుంటే చాలా మాలు పెట్టంత మొత్తం అంటున్నాడు. అయ్యో ఇలా ఉన్నాయి రోజులు చూడండి.
నా ముసలి డబ్బులు 2000 వస్తాయి.
పింఛన్ వస్తుంది
2000, 3000, 5000.
నీకు 2000, నీ మా అవ్వకి 2000, 4000 వస్తాయి.
నా ఒక్కడికే
నీకు ఒక్కడికే వస్తుంది. ఎందుకు అవ్వకు రాదా?
రాదు,
ఎందుకు పింఛన్ వస్తుందిగా?
లేదు రాదు. ఇది అమ్మ పడితే ఏమో, ఇది అమ్మ పడితే ఏం చెప్పలేము.
మరి కొత్త గవర్నమెంట్ వచ్చింది ఏంటి మరి మీరంటే ఎందుకు ఈ కాంగ్రెస్ వచ్చిందిగా,
అది కొత్తది ఎందుకు? అది పాత ఇది. కాంగ్రెస్ కాంగ్రెస్ 3 ఏళ్ళు రాకుండా నా ఇల్లు కట్టించింది కాంగ్రెసే.
నీళ్ళు కట్టించిన కాంగ్రెస్, కాంగ్రెస్ మంచి అంటావు అయితే, గ్రేట్ అంటావు.
ఇక మధ్యాహ్నం 2 ఏళ్ళు 10 ఏళ్ళు పోగానే కాంగ్రెస్ పోయిందా? మొదటి నుంచి కాంగ్రెస్ చుట్టవాళ్ళు అన్నదమ్ములు కొట్టుకుంటూ వచ్చినాయి నా ఓటు వచ్చిన కాంచి.
అంతే, కాంగ్రెస్కే నీకు గుర్తు. Very good. అయితే మొత్తానికి సొంత ఇల్లు కాంగ్రెస్ ఇచ్చింది.
సొంతంలే. నువ్వు కొద్దిగా వేసుకుంటే వాళ్ళు కొద్దిగా వేసారు.
నువ్వు కొద్దిగా వేసుకున్నావు, వాళ్ళు కొద్దిగా ఇచ్చారు గవర్నమెంట్. చక్కగా కట్టుకున్న ఇల్లు అవ్వ అందులో ఉంటుంది, చిన్న చిన్న పనులు అవ్వ చేసుకుంటుంది, నువ్వు కూడా ఇక్కడ పని చేసుకుంటావు, నెలకు 3000 సంపాదించుకుంటావు. ఇక ఏదో మీ కాలం గడుస్తుంది అంతే అంతే.
అంతే.
డ్రింక్ చేస్తావా?
కొద్దిగా తాగుతమ్మా, రోజు తాగుతా.
రోజు రోజు అవుతుంది. మరి హెల్త్ ఎలాగా? మరి స్ట్రాంగ్ అని చెప్తున్నావు బాబాయ్.
వెళ్ళకుండా అంతే. ఏదే నమాజ్ చదువుతా నేను, ఆపద ఆడవద్దు.
అబద్ధం ఆడవు,
నా జీతం పైన ఆపద ఆడడం. మేడ వచ్చి టికెట్ రాసే మేడ కూడా నేను ధరను. నేను
దడవు, ఎవరికి దడవు నువ్వు అసలు, తగ్గేదే లేదు,
నాదేదో నేను చూసుకుంటా.
తగ్గేదే లేదు ఎవరికి.
నువ్వు వచ్చినా ఓడిచినా ముందు వస్తే ఓ రమ్మను బయటికి వెళ్ళి మాట్లాడంట అంతే.
అంతే. సూపర్ బాబాయ్ నువ్వు.
ఏంటి గుడి ఏంటి చాలా పవర్ఫుల్ అంటున్నారు, ఏంటి అసలు?
కాశీలో కట్టిన, కాకిలో కట్టింది 7 సంవత్సరాల కింది.
కాశీలో 1000 సంవత్సరాల కింద.
ఇప్పటిది కాదు.
బాబా.
ఈ ఒక గుడి అయింది, అటు ఒక గుడి ఉంది. 1000 సంవత్సరాలు ఆపడుతుంది గుడి.
ఆ పాత పురాణాల గుడి.
మళ్ళా ఆతల ఇంకో గుడి ఉంది. ఈ దేవుళ్ళైనా మొత్తం అప్పుడే అప్పుడు ఇప్పుడు ఈ పైదాట మేము కట్టుకుంటూ వస్తాను.
అప్పుడుదే ఏం లేదు. ఇప్పుడంటే ఏదో చేశారు. అప్పుడు పురాతనమైన గుళ్ళు అవి.
అప్పుడే
1000 సంవత్సరాల గుళ్ళు అవి. 1000 సంవత్సరాలు అవుతుందా?
7 సంవత్సరాలు రాసి ఉంది ఆడ.
రాసింది. ఎప్పటి నుంచి ఉన్నా ఇక్కడ మరి?
25 ఏళ్ళు.
25 ఏళ్ళ నుంచి ఇదే గుళ్ళో ఉంటున్నావు. బాబా బాబా. 25 ఏళ్ళ నుంచి 3000 జీతం?
అదే 3 ఏళ్ళు, అంతకుముందు 2 ఏళ్ళు ఇచ్చారు.
2000, ఒక 1000 రూపాయలు జీతం పెంచారు నీకు.
పెంచారు. పెంచినా నా వల్ల కాదు, దండం పెట్టిన ఒక పొలగాన్ని పెట్టారు. పెట్టండి నా సాకి నేను చేస్తాను.
కానీ కష్టపడుతున్నావు బాబాయ్, ఇదంతా ఊడ్చి నడువులు పడిపోతాయి. మనమే ఇళ్లల్లో చిన్న ఇల్లు ఊడ్చి అంటలు తోమేసరికి ఒక్క రోజుకే నడలు పడిపోతాయి. అలాంటిది 70 సంవత్సరాలు బాబాయ్ ఎంత ఇదంతా ఊడ్చి ఆవుల్ని మేపడం, ఆవుల దగ్గర అన్ని చేయడం, ఎత్తడం, బా నిజంగా ఇలాంటి వాళ్ళు ఉండాలండి నిజంగా.
నా ఆవకారా అంటుదాం కారు సందరించి పోయినా ఏముంది ఏముంది
ఏమందో నువ్వు అలా అలవాటు అయిపోయావు దానికి.
అలవాటైపోయినా
బాబాయ్ రోజు కష్టపడతాడు, సాయంత్రం అయ్యేసరికి ఒక 90 వేసుకుంటాడు, తప్పనిసరిగా వేసుకుంటా, బరాబర్ తగ్గేది లేదంటున్నాడు బాబాయ్.
వేసుకుంటాను. అది
సరే బాబాయ్, చాలా thanks బాబాయ్, నీకు చక్కగా మంచి విషయాలు చెప్పావు. మీరు చల్లగా ఉండాలి, 1000 ఏళ్ళు 100 ఏళ్ళు బతకాలి మంచిగా.
పైన గుడి మీద ఏముంది, రుబ్బరాయి ఉంది, పీకితే రాదు, చేస్తే రాదు. పైకి ఎక్కి రుబ్బొచ్చు ఇట్లా
రుబ్బొచ్చు.
రాదు.
రాదు. నూరేళ్ళు చల్లగా ఉండాలి, హ్యాపీగా నువ్వు అవ్వ మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నా. మా వాళ్ళందరికీ సబ్స్క్రైబ్ చేయమని చెప్పు, లైక్ చేయమని చెప్పు, లైక్ చేయండి,
అయ్యా మీకు దండాలు.
లైక్ చేయండి అని చెప్పు బాబాయ్. ఇంకా నువ్వు 100 ఏళ్ళు బతుకుతావు, చల్లగా ఉండాలి నువ్వు. దేవుడు సేవ చేసుకుంటున్నావు, నువ్వు హ్యాపీగా ఉంటావు బాబాయ్, ఏడవకూడదు, ఏడవకు బాబాయ్. నేను భగవంతుడే నిన్ను చూసుకుంటున్నాడు. నీ కొడుకు ఏదో వచ్చి నేను చుట్టం చూసినా నీ కొడుకు చూసుకుంటున్నాడు. హ్యాపీగా ఉండు, బాధపడబాకు బాబాయ్, బాధపడకు. నీకు ఇంక ఇన్నేళ్ళు వచ్చినా బాబాయ్ బాధపడుతున్నాడు, తన కన్నీళ్ళు అర్థం అవుతుంది. నిజంగా నాకు కూడా కళ్ళంట నీళ్ళు వస్తున్నాయి, ఎందుకంటే ఆ ఏజ్లో కూడా పాపం కూర్చొని తినే ఏజ్లో కష్టపడుతున్నాడు. ఆ ఏజ్లో చాలా ఇది అనిపిస్తుంది. అసలు మన ఇళ్ళల్లో పనులే చేసుకోలేము, అలాంటిది బాబాయ్ 70 ఏళ్ళకి ఎంత పని చేసుకొని ఆఫ్టర్ 3000 రూపాయలు మనం ఒక చీర కొన్నంత ఇయ్యలేరు. కానీ ఇలాంటి వాళ్ళని మీరు నిజంగా చూడాలని అనుకుంటున్నాను. ఇలాంటి వాళ్ళు చూస్తే మన భగవంతుడు మనం చల్లగా చూస్తాడు. ఆయన ఎంత ఇదంతా ఊడ్చి అసలు మెడలు పడిపోతాయి అని చూడండి, ఇదంతా తెల్లారు లేస్తే ఇదంతా ఊడుస్తాడంట, ఇదంతా ఊడుస్తాడు బాబాయ్. ఇదంతా ఓడవటం, అక్కడ పేడ ఎత్తడం, అదంతా ఊడవటం, ఆ బర్రెల దగ్గర ఆవుల దగ్గర అంత శుభ్రం చేస్తాడు. దా దా బాబాయ్.
దాండి దా ఏముంది ఏ పెడతానే ఆశ, ఈ రెండోదే లేదు.
ఏముందా లేకపోతే మా చల్లగా చూడు లక్ష్మీదేవి తల్లి, మా బాబాయ్ చల్లగా ఉండాలి.
దా చూసి
చూడండి పురాతకాలమైనది అసలు. అసలు ఏమన్నా ఉందా ఈ మెట్టులు?
ఇవేం పాదమెట్లు అండి,
అసలు ఈ మెట్లు కొన్ని కొన్ని అంటే మనం ఇప్పుడు చేసినవి పాత మెట్లు ఇవన్నీ చూడండి అసలు ఎలా ఉన్నాయి అసలు.
ఇవేం పాదమెట్లు ఎక్కలేడని కట్టించినాం.
అసలు ఎంత హైట్ అంటే మోకాలు పర్వతం మోకాళ్ళ మీద నడుస్తారు చూడండి, అంతంత హైట్ ఉన్నాయి.
అర్ధగజం అర్ధగజం ఆ మెట్లు.
అంత అంత ఉన్నాయి హైట్ బాబాయ్.
ఇది పుట్ట. ఈ పుట్ట చాలా బాబాయ్ హైట్ ఉండేదంట. అందరు వాటర్ పాలు పోసి అణిగిపోయిందంట అట్లాగా.
అణిగిపోయింది.
తర్వాత ఈ నాగపడగలు ఎన్ని పెట్టారంట. పాము 10 రోజులకు ఒకసారి ఇక్కడికి వస్తుందంట. వస్తే బాబాయ్ పాలు పోసి కొబ్బరికాయ కొడతాడంట ఇక్కడ.
కొడతా.
చాలా అదృష్టవంతుడు, బాబాయ్కి ఒక్కడికే కనపడుతుంది అమ్మ నాగదేవత. చెట్టు, పాత చెట్టు, రావి చెట్టు.
ఇక ఈ చెట్టు నేను వేసిందే, ఈ చెట్టు నేను వేసిందే.
నువ్వు ఏ బాబాయ్ నువ్వేసింది ఎన్ని సంవత్సరాలైంది బాబాయ్?
20 20 22 ఆ చెట్టు నేను వేసింది.
20 సంవత్సరాల చెట్టు ఇది. అబ్బా బాబా
ఇంకా పిల్లలు లేని వాళ్ళు 50 చెట్టు కూడా కాయ చెట్టుకి పెళ్లి చేస్తారు.
చాలా బాగుంది. ఇక్కడ మహత్యం అంట, ఏది కోరుకున్నా కానీ నెరవేరుతుందంట. సో మీరందరూ కూడా మనస్ఫూర్తిగా భగవంతుని ఈ వీడియో రూపంగానే మీరు చూసి మా అందరూ దేవుణ్ణి దండం పెట్టుకోండి, మీ మనసులో ఉన్న మాట చెప్పుకోండి. నిజంగా శివయ్య పలికి మీ అందరికి కూడా మంచి చేస్తాడు. శివాలయం చూసారు కదా, పురాతకాలమైంది. మెట్లు కానీ ఇట్లా పుట్ట కానీ, పాముకి పాలు పోసి కొబ్బరికాయ కొట్టి బాబాయ్ 20 ఏళ్ళ నుంచి పెంచిన చెట్టు అంట ఇది. బాబాయ్ వేసాడంట పుట్ట ఇది. అసలు నిజంగా చాలా పవర్ఫుల్. ఎందుకంటే మనం ఎక్కడికెక్కడికో వెళ్తామండి, ఇలాంటి చిన్న చిన్న గుళ్ళకి రావు. నిజంగా చెప్పాలంటే పల్లెటూరులో చాలా ఉన్నాయి ఇలాంటి పురాతనమైన సత్యం గల దేవుళ్ళు నిజంగా ఉన్నారు. ఇలాగా శివుడికి మొక్కుకుంటే నేనున్నానని స్వామి ముందుకొచ్చి మనందరికీ ఆశీర్వాదం ఇవ్వాలని, అందరికీ మనకి బ్లెస్సింగ్స్ ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్లీజ్ అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా శివయ్యని కూడా మీరు అందరూ చూసి ఈ గుడికి దండం పెట్టుకొని ఆశీర్వాదం తీసుకోండి. మీకు కూడా మంచి బ్లెస్సింగ్స్ ఉంటాయి. All the best, God bless you అండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మంచిగా కామెంట్స్ పెట్టండి please. Me Mani Mahesh. Thank you, bye.